ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని. ఈరోజు సబ్జెక్టు దేని గురించి అంటే ఒక వాక్యం చూద్దామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము. దేని గురించి అంటే యేసు ప్రభుల వారి శరీరం తినడము, యేసు ప్రభుల వారు రక్తం తాగడము, ఇవి ఎంతవరకు కరెక్టు? ఇంచుమించు ప్రపంచంలో లేదా మన దేశం గురించి మాట్లాడడం, మన దేశంలో ఉన్న క్రైస్తవులందరూ తీసుకుంటున్నారని చెప్పొచ్చు. అయితే నేనేమంటున్నానంటే వీళ్ళు తీసుకుంటే సరికాదు. దీన్ని బట్టి ఎంతమంది సత్య మార్గంలో ఉన్నారో మీరు గ్రహించండి ప్రియమైన వాళ్ళారా. సత్య మార్గంలో ఈ రొట్టె తీసుకున్న వాళ్ళు ఎవరు సత్య మార్గంలో లేరు. సత్య మార్గం దేవుడు బయలుపరచండి ప్రియమైన వాళ్ళారా. నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. అయితే ఇక్కడ చూడండి, 11వ అధ్యాయము, 11వ అధ్యాయంలో ఏమని ఉందంటే 11:23 వచనమండి. 23 నుంచి చదువుదాము. నేను మీకు అప్పగించిన కట్టడలను, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. ఎవరంటున్నారు? పౌలు గారు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు, నీతిమంతులకు, అంటే దేవుని మార్గంలో నడిచే వారికి చెప్తున్నాడండి. అడ్డమైన వారికి కాదు. దేవుని మార్గంలో ఎవరు నడవాలనుకుంటున్నారో వారికి చెప్తున్నాడు పౌలు గారు. ఏమని అంటే ఏమని చెప్తున్నాడంటే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని. వారికి అప్పగించాడు అంటే ఏం అప్పగించాడు అంటే ప్రభు వలన పొందుకున్నాడు. అది ఏంటిది? ఏం పొందుకున్నాడు చూడండి. పొంది తిని. ప్రభు అయిన యేసు తను అప్పగింపబడిన రాత్రి ఈ యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతస్తులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చెయ్యుడని చెప్పెను. చూసారా ఏమని? నా శరీరము ఇరిచి, రొట్టె ఇరిచి ఇచ్చెను. ఇక్కడ ఉంది, మీరు అనుకున్నట్టునే ఉంది. ఇంకా ఒక వచనం చూద్దాం, 24 నుంచి. దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలననైన కొత్త నిబంధన, మీరు దీనిని తాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. దీన్ని బట్టి ఇప్పుడు శిష్యులు, పాస్టర్లు, శిష్యులు మరి యేసు ప్రభులు వారన్ని ఇవే ఇచ్చారని వీళ్ళు చెప్పడానికి ఇష్టపడుతుంటారు ప్రియమైన వాళ్ళరా. అయితే ఇక్కడ సూటిగా నేను ఒక మాట్లాడుతున్నానండి. ఇది ద్రాక్ష రసం అంటే ఇందులో ఏం లేదు ప్రియమైన వాళ్ళరా. ఇది నేను తినే జొన్న రొట్టె మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఇందులో ద్రాక్ష రసం ఉంది, రొట్టె ఉంది. ఇప్పుడు చూడండి, ఈ రొట్టె, ఈ ద్రాక్షరసము, ఇది యేసుప్రభు రక్తము, ఇది యేసుప్రభులో శరీరము ఎలా అవుతుంది నాకు చెప్పాలి మీరు. పాస్టర్లు, ఏ పాస్టర్ని అడగండి, ఇది సాదృశ్యము, మళ్ళీ శిష్యులు చేశారు కాబట్టి మనం చేయాలి అని చెప్తుంటారు. దానికి రుజువులు ఉన్నాయా? ఈ రొట్టె తినాలి, ఈ ద్రాక్షరసము తాగాలి అని రుజువులు ఉన్నాయా? లేవు. పోనీ వీరన్నట్టుగా అయితే ఇందులో ఉన్నది ఏంటిది? మీరు కళ్ళుండి యేసుప్రభులు ఒక మాట చెప్పారండి, కళ్ళుండి చూడరు, చెవులుండి వినరు అని. ఇప్పుడు మీకు కళ్ళు ఉన్నాయి కదా, ఇందులో ఉన్నది ఏంటిదండి? ఇందులో ఉన్నది ఏంటిది? ద్రాక్షరసము. ఇందులో ఉన్నది ఏంటిదండి? ఇదేంటిది? రొట్టె. ఈ రొట్టెను పట్టుకుని ఏమంటున్నారు మీరు? శరీరం అంటున్నారు. ఈ ద్రాక్షరసం పట్టుకుని ఏమంటున్నారు? యేసుప్రభులో రక్తం అంటున్నారు. అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నా మీకు? అబద్ధం చెప్తున్నా. ఏమని? రొట్టెను పట్టుకుని యేసుప్రభు శరీరం అని అబద్ధం చెప్తున్నా. నిజమా అబద్ధమా? అబద్ధం. చూసారా? కళ్ళుండి రొట్టెని తెలుసు మీరు. మీరు నిజంగా మీ హృదయపూర్వకంగా చెప్పండి, ఇది రొట్టెనా కాదా? యేసుప్రభు శరీరమా రొట్టెనా? రొట్టెనే. కళ్ళుండి చూస్తున్నారు కానీ మీరు గ్రహింపకున్నారు. చెవులుండి వింటున్నారు కానీ మీరు గ్రహింపకున్నారు. ఇదేంటిది? ద్రాక్షరసం. ఇది రక్తం ఎలా అవుతుందండి? పోనీ ఇది అయినా కూడా చెప్పే వ్యక్తి అబద్ధం చెప్తలేడా? అబద్ధం అవుతుందా కదా? ఇది ద్రాక్ష వాళ్ళు అన్నట్టుగా ఏది వాళ్ళ ఇష్టానుసారంగా సాదృశ్యమే అయితే ఇవి అబద్ధమా కాదా? అబద్ధమే కదండి. కాబట్టి గ్రహించండి ప్రియమైన వాళ్ళరా. దీన్ని నేను వివరిస్తాను. రక్తము శరీరము అంటే దేన్ని అంటారో నేను వివరిస్తాను ప్రియమైన వాళ్ళరా. ఓకేనా? అయితే మనము చూద్దాం ఇప్పుడు. యేసు ప్రభుల వారు ఇదే మాట మాట్లాడారండి. యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయంలో ఇలా అంటున్నారు చూడండి. యేసు ప్రభుల వారు మాట్లాడుతూ, యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఏమంటే 54వ వచనమండి, 6వ అధ్యాయము 54వ వచనంలో యేసు ప్రభుల వారు మాట్లాడుతూ ఇలా అంటున్నారు చూడండి. ఏమంటారంటే, నా శరీరము తిని నా రక్తము త్రాగు వాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అని. అంటే ప్రియమైన వారలారా, ఈ శరీరము తినాలి. ఇప్పుడు మనం చదివాం కదా కొరింథీలో, ఏమని ఉందంటే సేమ్ ఉన్న రెండు. అంటే ఇక్కడ యేసు ప్రభువు వారు సూటి చెప్తున్నారు. ఏమని అంటే అక్కడ రొట్టెనే తినాలన్నాడు, శరీరం అన్నాడు. అక్కడ ద్రాక్షరసం అన్నాడు, శరీరం అన్నాడు. మరి ఇక్కడ కూడా అదే అంటున్నాడు చూడు, నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవం గలవాడు. అంటే ఈ శరీరము రక్తం ఎందుకు తినాలి అంటే నిత్య జీవము రావాలంటే తినాలి ఇవి. ఓకేనా? ఇప్పుడు ఆ రక్తము శరీరము ఏంటిది?
ఇప్పుడు ఇది తింటే నిత్య జీవం వస్తుందా, లేదా ఇది తాగితే నిత్య జీవం వస్తుందా? రాదు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? నా శరీరం తింటే నిత్య జీవం వస్తుంది, నా రక్తం తాగితే నిత్య జీవం వస్తుంది అన్నాడు. మరి ఏంటిది అవి మనం చూసినట్లయితే ఇదే 6వ అధ్యాయము 27వ వచనం అండి. 27వ వచనంలో ఏముందంటే చూడండి, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. అది కష్టపడుడి, మనిషి కుమారుడు దానిని మీకిచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి. ఇది క్షయమైన ఆహారం. ఆ అక్షయమైన ఆహారం కోసం కష్టపడాలంట. మరి క్షయమైన ఆహారమే కదా ఇది, అక్షయమైన ఆహారం ఏంటిది? యేసుప్రభులు చెప్తున్నారు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి అని. ఇంకొకసారి చూద్దాం ఆగండి. క్షయమైన ఆహారం కొరకు కష్టపడకూడి కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడాలి. ఇప్పుడు రెండు ఆహారాలు ఉన్నాయి. ఇది క్షయమైనది అంటే ఇది అయిపోతుంది. అక్షయమైన ఆహారం ఒకటి ఉంది, అది ఎప్పటికి పోదు, అంటే ఇది కరిగిపోతుంది అని అర్థం, ఇది ఉండదు అని అర్థం, అది ఉంటుంది ఎప్పటికీ అని అర్థం. ఓకేనా? క్షయము అక్షయము ఉంటే. అలాగే ఇందులోనే చూద్దాం ఒకసారి 51వ వచనం కూడా చూద్దామండి. ఇదంతా చదువుకుంటూ పోతే చాలా చక్కగా వివరం ఉంది, కాకపోతే మీరు అక్కడక్కడ చూపిస్తున్నాను చూడండి. పరలోకము నుండి దిగి వచ్చిన జీవ ఆహారము నేనే అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇది పరలోకము నుండి దిగి వచ్చిందా? భూమి మీద తయారైందండి. భూమి మీద ఉన్న ఏదైనా సరే, ఒకటి యేసు ప్రభుల వారు తప్ప ఏదైనా సరే భూమి నుండి వచ్చినదే, పరలోకం నుండి ఏది రాలేదు. అయితే ఇక్కడ యేసు ప్రభుల వారు ఏమంటున్నారంటే, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో ఖచ్చితంగా చెప్పుచున్నాను అంటున్నాడు ఇక్కడ యేసుప్రభుల వారు. ఓకేనా? ఇప్పుడు శరీరం ఎవరు? ఆయన. ఆహారం ఎవరు? ఆయనే. ఇప్పుడు ఎట్లా ఆహారము అని మనం ఆలోచించినట్లయితే ఇంకొక మాట కూడా ఉందండి. ఏమని అంటే ఇదే అధ్యాయము 48, 58 కూడా చూద్దామండి ఒకసారి.
చూడండి, ఏది పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము? పితరులు మన్నను తినియు చనిపోయినట్టు కాదు. ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. ఏమంటే చూడండి, అది మన్నను తిన్నారు ప్రియమైన అడవిలో ఎవరు 6,000 మందిని నడిపించి, 6 లక్షల మందిని నడిపించిన మోషే గారు అరణ్యములో అన్నం తిన్న, అది మన్నను తిన్నారండి. ఆ మన్నను తినిన వారు కూడా చనిపోయారు. కానీ నేను ఇచ్చు ఆహారము పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం, ఇది తింటే చనిపోడు, జీవిస్తాడు అని చెప్తున్న ఆహారం. ఆ ఆహారం ఏంటి? నిత్య జీవం ఇచ్చే ఆహారం ఇదైతే కాదు ప్రియమైన వాళ్ళరా. నిత్య జీవం ఇవ్వడానికి ఈ ద్రాక్షరసం అయితే ఇవ్వదు. మీరు వ్యర్థంగానే చేస్తున్నారని చెప్పొచ్చు. ఓకేనా? ఇంకా మనం చూసినట్లయితే చూడండి, ఇలాగే ఇది యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం అండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో ఏముందంటే, ఆ వాక్యమే, వాక్యం ఎవరండి? దేవుడు. యేసు ప్రభుల వారు శరీరం ధరించుకున్న ముందు వాక్యంగా ఉన్నాడు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని ఉంది. అంటే శరీరము ఎవరు ధరించుకున్నారు? వాక్యము. అంటే ఇందులో ఉన్న వాక్యమే శరీరం ధరించుకున్నారు. కాబట్టి ఈయన వాక్యము నేర్చుకోండి అంటున్నాడు. ఆయన శరీరం తినాలంటే ఏంటిది? వాక్యం తినాలి, వాక్యం తినాలి. ఎట్లా తింటారు వాక్యం అంటే నేర్చుకోవాలి. ఇది మనం నింపుకోవాలి, మనం హృదయంలో నింపుకోవాలి. ఇది మెయిన్. ఎట్లా తింటారు అంటే ఇక బైబిల్లో కూడా ఒక వచనం ఉంది చూడండి, తినడానికి. యెహెజ్కేలు 3:3లో ఒకసారి చూద్దాం ఏముందో. ప్రవక్తన మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడుతూ ఒక మాట అంటున్నారు, ఏమో చూద్దాం ఒకసారి. యెహెజ్కేలు 3:3లో ఏమని ఉందంటే చూడండి, చదువుతున్నాను. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, చూసారా, నోరు తెరవగా గ్రంథము తినిపించాడంటండి. అంటే ఈ గ్రంథం అంటే ఏంటిది? ఇదే కదా, బైబిలే కదా. గ్రంథము తినిపించి, సారీ, నేను నోరు తెరవగా, మొదటి నుంచి చదువుతానండి, సారీ, మొదటి నుంచి చదువుతాను చూడండి. మరియు ఆయన నోరు నాతో ఇలాగూ సెలవిచ్చెను. ఎవరు? దేవుడు. నరపుత్రుడా, నీకు కనబడిన దానిని భక్షించుము. భక్షించుము అంటే కనబడిన దాన్ని, సత్యం ఏది ఉంటుందో అది నువ్వు హృదయములో నింపుకో అని అర్థం. భక్షించుము అంటే తినని కూడా అర్థం. ఓకేనా? భక్షించుము. ఈ గ్రంథమును భక్షించి, ఈ గ్రంథమును తిని ఇశ్రాయేలు యొక్క యొద్దకు పోయి వారికి ప్రకటన చెయ్యము అంటున్నాడు. ఈ వాక్యం తింటేనే కదా దేవుని గురించి మనం చెప్తాము, దేవుని గురించి జ్ఞాపకం చేసుకుంటాము. ఇది ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను కదండి, ఇది నేర్చుకుంటేనే కదా నేను చెప్తాను. ఇదే చెప్తున్నాడు, నా శరీరం తినడం అంటే ఈ వాక్యం తినడే, భక్షించు అంటున్నాడు చూడండి ఇక్కడ. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథము ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో చెప్పగా నేను దాన్ని భక్షించి తిని, అది నా నోటికి తేనె వల్లే మధురముగా ఉండెను. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ వాక్యము మనం నేర్చుకుంటే ఏ దాన్ని నేను చెప్తున్నా కదా ప్రేమలో, చిన్న పిల్లలు ఉంటారు కదా, నా కొడుకు కుమారుడు ఉంటారు కదా, వారిని ఎంతగా ప్రేమిస్తాం. కానీ ఇది సత్యం తెలిస్తే వారు కూడా ప్రేమించమండి. ఇదే ఇంపార్టెంట్. అబ్రామ్ కూడా ఆ రోజు నేర్చుకున్నది అదే. ఏంటిదంటే కుమారుడు ఇంపార్టెంట్ కాదు, ఈ వాక్యం ఇంపార్టెంట్, వాక్యమే. కాబట్టి ఇక్కడ భక్షించడం, తినడము అంటే వాక్యం తినడము, వాక్యమే నేర్చుకోవడము, మన కడుపులో నింపుకోవడం ఏంటిది? సత్యం నింపుకోవడము. ఆ సత్యం మనలో ఉంటే నిత్య జీవం వస్తుంది. ఇది చెప్తున్న సందర్భం ప్రియమైన వాళ్ళ, ఓకేనా? ఇప్పుడు మనం కొరింథీకి వెళ్దాం. ఇప్పుడు దాకా చదివాం కదా. ఇప్పుడు శరీరం గురించి, యేసుప్రభు శరీరం ఏంటిది? వాక్యము. వాక్యమే తినాలి, వాక్యమే నేర్చుకోవాలి. వాక్యమే మన హృదయంలో ఉంటే మనం పాపము చేయము, లేదా మళ్ళీ ఒకటి చేయము, మళ్ళీ ఏం లేదు, ఇది ఒక్కటే మార్గం ఉంటుంది. కాబట్టి ఇది తినాలి, ఇది ఇదే ఇది చేయాలి అని అర్థం. ఇప్పుడు రక్తం రొట్టె గురించి ఈ సందర్భం యేసుప్రభు వారు చెప్పారు. ఇప్పుడు రక్తం గురించి మనం చూసినట్లయితే ఇప్పటిదాకా మనం చదివాం కదా, అక్కడికి వెళ్దాం చూడండి ప్రియమైన వాళ్ళ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పౌలు గారు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు పంపుతున్నాడు అండి. ఇది పరిశుద్ధులకే, ఎవరికంటే వారికి చెప్పట్లేదు, పరిశుద్ధులే వింటారు కాబట్టి పరిశుద్ధులకే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి, 11వ అధ్యాయము 25వ వచనం చదవండి. ఇప్పుడు మనం శరీరం గురించి తిన్నాం కదా, ఇప్పుడు శరీరం రెండు చెప్పాడు. ఇక్కడ ఇంకా ఇక్కడ ఏముందంటే శరీరం కాకుండా ఇక్కడ ఇంకా ద్రాక్షరసం కూడా ఉంది కదా, ఈ ద్రాక్షరసం గురించి చూద్దాం. 25వ వచనంలో ఏముందంటే 24 నుంచి చదవండి. దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము. ఇంకొకటి గ్రహించాలి ప్రియమైన వాళ్ళ. ఇప్పుడు యేసు ప్రభుల వారే ఇచ్చారనుకోండి, నా శరీరము తిని నా రక్తం తాగుమని. ఇప్పుడు మనం చదువుకున్న వచనాల్లో అక్కడ చెప్పాలనే మర్చిపోయాను. అయితే ఇప్పుడు యేసు ప్రభుల వారు పౌలు చెప్పిందంటే యేసు ప్రభులు ముందే ప్రాణం పెట్టారు, రక్తం కార్చారు, రక్తం ఇస్తున్నారంటే ఒక అర్థం ఉంది. మరి యేసు ప్రభుల వారు కూడా నా శరీరం తిని నా రక్తం తాగకూడదు నిత్య జీవంలో అంటున్నాడు అంటే యేసు ప్రభుల వారు రక్తం అప్పుడు ఎక్కడ కార్చారండి? మరి యేసు ప్రభు ఎవరికి ఇచ్చారు రక్తము?
ఇది కూడా వీళ్ళ మైండ్కి ఎక్కదండి. వినే సహోదరులారా, మీరు కూడా గ్రహించాలని నా మనవి. ఈ పౌలు గారు చెప్తున్నారంటే యేసుప్రభు మరణం జరిగిపోయింది, రక్తం కార్చడం జరిగిపోయింది. కానీ యేసుప్రభుల వారు భూమి మీద ఉన్నప్పుడు రక్తం కారవలేదు ఇంకా. కాబట్టి ఆయన ఏ రక్తం తినమన్నాడు? అప్పుడు ఉన్నవారు ఏ రక్తం తిన్నారు? బాప్తీసం ఇచ్చు యోహాను ఉన్నాడు. యేసుప్రభు కన్నా ముందే చనిపోయారు. మరి ఆయన ఏ రక్తం తాగాడు? వీళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండదు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, శరీరం తినడం అంటే వాక్యం. ఇప్పుడు రక్తం తాగడం అంటే ఏంటిదో నేను చూపిస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 24వ అధ్యాయము నుంచి 11వ అధ్యాయం 24వ వచనం నుంచి చదువుదామండి. చూడండి, దానిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకి దీనిని చేయుడని చెప్పెను. 25 చదువుతున్నాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని ఆయన ఈ పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన కొత్త నిబంధన అని చెప్తున్నారు ప్రియమైన వాళ్ళ. మీకు అర్థం కాలేదు కదా, ఇప్పుడు నేను వివరిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, 25వ వచనం చదువుతున్నాను చూడండి కరెక్ట్గా. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రని ఎత్తుకున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఎవరు? పౌలు చెప్తున్నాడు, యేసు ప్రభువు ఒక పాత్ర ఎత్తుకున్నాడు అని చెప్తున్నాడు. ఏ పాత్ర ఎత్తుకున్నది? పాత్ర ఏంటిది? ఒకటి ఎత్తుకున్నాడు అనగానే మీరేమంటున్నారు? గిన్నె ఎత్తుకున్నాడు, ఆ గిన్నెలో ద్రాక్ష రక్తం పోసుకున్నాడు అని చెప్తున్నారా? లేకపోతే గిన్నెలో ద్రాక్ష రసం పోసుకున్నాడు, పోసుకొని ఇస్తున్నాడు అని చెప్తున్నారా? ఒక పాత్ర ఎత్తుకున్నాడు, చేతిలో ఉంది. ఆ పాత్రకు పేరు చెప్పలే ఇంకా. గిన్నె ఉందా, అక్కడ మళ్ళీ ఒకటి ఉందా, మళ్ళీ ఒకటి ఉందా చెప్పలే. పాత్ర ఎత్తుకున్నాడు. చూడండి ఏమంటున్నాడు ఇక్కడ, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన యొక్క పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర, ఇందులో చేతిలో ఉన్న పాత్ర చెప్తున్నాడు, ఎత్తుకున్న పాత్ర పేరు చెప్తున్నాడు. ఈ పాత్ర నా రక్తము వలననైన కొత్త నిబంధన అంటున్నాడు. చేతిలో ఉన్నది ఏంటిదండి? కొత్త నిబంధన ఉంది. కొత్త నిబంధన చేతిలో ఉన్నది ఏంటిదండి? కొత్త నిబంధన. అంటే కొత్త బైబిల్ ఉంది కదండి, కొత్త నిబంధన అని అది ఉంది చేతిలో. ఏం చేశాడు అది అంటే, యేసు ప్రభులు వారు రక్తం కారడం వలన ఈ యొక్క నిబంధన తయారు చేశాడు. నిబంధన అంటే ఏంటిదండి? రూల్స్, పద్ధతులు, ఇవి తయారు చేశాడు దేవునివి. ఇది మనము పఠించాలి, ఆయన చెప్పింది మనం చేయాలి. సపోజ్ ఏం చేయాలి అని మనం ఆలోచించినట్లయితే, రెండంగి గలవాడికి ఒక అంగి ఇవ్వాలి. ఇస్తున్నామండి? ఇయ్యట్లేము. ఎక్కడికి వెళ్తాం మనము? ఒకటి, ధనవంతుడు అన్నీ కొదువుగా ఉన్నాయి, కానీ ఒకటి నీకు కొదువుగా ఉంది, ధనము బీదలకు ఇచ్చి నన్ను వెంబడించుమన్నాడు. ఓకేనా? మరి ఎవరన్నా అమ్మే ఆస్తి ఇప్పుడు లేవా? కోట్ల పైన ఉన్నాయి కదండి ఆస్తులు. ఎవరు అమ్ముతున్నారు చెప్పండి? ఎవరు దేవుని రాజ్యం చేరుతారు? కాబట్టి గ్రహించండి ప్రేమన వాళ్ళరా. నేను చెప్తున్నది ఏంటిదంటే, రొట్టె అనగానే దేవుని యేసుప్రభుడు శరీరం అనగానే వాక్యము, రక్తం అనగానే దేవుడు చెప్పిన రూల్స్. యేసుప్రభుల వారు వచ్చినప్పుడు, రెండవ రాకడ వచ్చినప్పుడు కుడి వైపున గొర్రెలని ఎడమ వైపున మేకలు నిలబెట్టి అడుగుతాడు, ఏమని? నేను ఆకలిగా ఉంటిని, నీవు భోజనము పెట్టితివి, నేను దప్పిగా ఉంటిని, నాకు నీళ్ళు ఇచ్చితివి, నేను రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి అని అడుగుతారు, చెప్తారు యేసుప్రభు. అంటే నీతిమంతాలు అంటారు, నువ్వు ఎప్పుడు వచ్చితివి ప్రభా, నువ్వు ఎప్పుడు చేసితివంటే, నీలో నీ దగ్గర ఉన్న నీ సహోదరుని, ఒక పేదవాడిని లేదా ఒక అడుక్కునే వాడికి ఇచ్చావు కాబట్టి నువ్వు నన్ను చేసినట్టే సహోదరుడా, కుమారుడా, నీవు బల నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నా యొద్దకు రామని తీసుకెళ్తాడని చెప్తున్న సందర్భం. ఇవి మనం చేస్తున్నామండి? చేయట్లేం. ఎవరు సోదులు వాళ్ళు చెప్పుకుంటూనే వెళ్తున్నాం. కాబట్టి ఎంత మట్టుకైతే అంత చేయండి ప్రేమైన వాళ్ళరా. ఈ ద్రాక్షరసము, ఈ రొట్టె సరైనది కాదు. ఎంతమంది అబద్ధ ప్రవక్తలు ఉన్నారో మీరు గ్రహించాలని, నీతిమంతులకి, పరిశుద్ధులకి, దేవుడంటే భయభక్తి కలిగి నడుచుకున్న వారికి నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను. ప్రపంచమంతా చేస్తుంది, లేదా దేశమంతా చేస్తుంది, లేదా రాష్ట్రమంతా చేస్తుంది, ప్రియమైన పాస్టర్లు అందరూ చేస్తున్నారు. వారి అందరికీ నేను గొప్పవాడిని అని చెప్పట్లేదు. నేను గొప్పవాడిని, వారికి గొప్పవాడిని నన్ను నేను చెప్పుకోవట్లేదు ప్రియమైన వారారా. కానీ ఇది మీరు వెళ్తున్నవే కరెక్ట్ కాదు. కాబట్టి సత్యానికి చోటు ఇవ్వాలని హృదయపూర్వకంగా వేడుకుంటూ, దేవుని చిత్తం అయితేనే మీ అందరికీ బయలుపరచును గాక. విన్న వారందరికీ అందరికీ వందనాలు.